హాయ్ అండి, welcome to our channel Shalini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను నైట్ లైవ్ పెట్టానండి. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. చాలామంది మాట్లాడారు, నా వీడియోస్ చూస్తున్నారంట, బాగున్నాయంట. అసలు చాలామంది వచ్చారు లైవ్లోకి. లైవ్లోకి వెళ్తే కానీ తెలియలేదు నా ఛానల్ ఇలా చూస్తున్నారా, బాగుందా అన్న విషయం లైవ్లో చూస్తే కానీ తెలియలేదు నాకు కూడా. Thank you so much అండి మీ అందరికీ. మళ్ళీ కొత్త వాళ్ళు కూడా చాలామంది వచ్చారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ చేశారు. Thank you so much అండి. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయారు, క్యారేజ్ కట్టి పిల్లల్ని పంపించాను, పని చేసేసాను. ఒక ట్రిప్ బట్టలు వేస్తాను, బెడ్షీట్స్ వేసాను మిషన్లోని, కరెంట్ పోయింది. అది ఆరేస్తే అయిపోయేది. కానీ ఇంకా అక్కడ కొత్త ఇంటి పని దగ్గరికి వెళ్తున్నాము. మా మిషన్లో బట్టలు కరెంట్ వస్తే మళ్ళీ చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను మా వారు టిఫిన్ తినేసి అక్కడ కొత్త ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. అక్కడైనా సరే కరెంట్ ఉంటేనే మెయిన్ తలుపు ఉంటుంది కదా, అది పెడుతున్నారు. బయట బాత్రూమ్ని పెడుతున్నారు, లోపల బాత్రూమ్ అంతా అయిపోయింది. మెయిన్ తలుపు మాత్రం ఇప్పుడు పెడతారు. అదే చూద్దాం అనుకుంటే కరెంట్ వస్తుందేమో అని రావట్లేదు. వాళ్ళు గ్రిల్స్ అదే మిషన్లు అవి ఉంటాయి కదా, కరెంట్ ఉంటేనే పని అయ్యిద్ది అని ఇట్లా కూర్చో.
చెక్క పని అంటేనే కరెంటు పని.
ఇదిగో
చెక్క పనికి కరెంటు పని లేకపోతే చాలా పని అవ్వదు, చాలా ఇబ్బంది.
హాయ్ చెప్పరా.
ఎంత చిన్న తేడా వచ్చినా సరే మిషన్తో చెక్కుకోవాలి, అన్నీ చేయాలి.
నైటు 9:30 నుంచి 10:30 వరకు లైవ్ కదా,
1 అవర్ గట్టిగా.
చాలా బాగుందండి. అసలు ఎంతమంది వచ్చారు, అసలు నాకు చాలా హ్యాపీ వేసింది రాత్రి. గొంతు బాగాలేదండి, జలుబు చేసింది బాగా, అసలు ఊపిరి ఆడట్లేదు, మూసుకుపోయింది మొత్తం, అసలు మింగనివ్వట్లేదు, బాగా ఇబ్బందిగా ఉంది. ఆ జలుబు వల్ల ఊపిరి ఆడకపోవడం వల్ల తలనొప్పి బాగా. సామాన్యంగా జలుబు చేయదు ఎప్పుడన్నా ఒకసారి ఏదో సందర్భంలో, కానీ అసలు అమ్మ అది వస్తే తట్టుకోలేకపోతున్నా, తల విపరీతమైన నొప్పి. ఇంకా తప్పదు, అక్కడికి వెళ్ళాలి, వీడియో తీయాలి, చూపించాలి కదా మీకు, అందుకోసం వెళ్తున్నాను. మా వారికి ఒకవేళ ఫోన్ ఇచ్చి తీసుకురమ్మన్నా మనం ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తాడు, ఆ వీడియో తీయడు. ఒకవేళ తీసినా ఎంత అసలు చూసి చూడనట్టు ఊరికే అలా స్టార్ట్ చేసి ఆపేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. ఎందుకు మళ్ళీ మళ్ళీ తీస్తే బాగుంటుంది, గుర్తుగా ఉంటుంది ఎప్పటికైనా. అందుకే నేనే వెళ్ళాల్సి వస్తుంది. నేను వీడియోస్ పెట్టేటప్పుడు చాలామంది బాగా చూస్తున్నారండి, వ్యూస్ బాగా వెళ్తున్నాయి ఇప్పుడు. అంటే వెళ్తున్నాయి అంటే మరీ అందరిలాగేం కాదు, ఏదో కొద్దిగాలో కొద్దిగా అన్నట్టు కొంచెం వ్యూస్ బాగానే వెళ్తున్నాయి. మీ అందరూ ఇలాగ ఇంత తొందరగా ఆదరిస్తారు అనుకోలేదు. Thank you so much అండి అందరికీ. మళ్ళీ ఇంకొకసారి లైవ్లో కూడా నాకు తెలియని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్గా ఉంటామని చెప్పారు, చాలామంది చెప్పారు. నేను లైవ్లో చెప్పిన వాళ్ళందరికీ thank you so much అండి మీ అందరికీ. ఏమంటే వెళ్దామా? ఏం వెతుకుతున్నావు?
బాగా మత్తు జలుబు వల్ల వేడి బాగా. పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళ పని అంతా చూసుకొని మిషన్లో బట్టలు వేసుకొని పని చేసుకొని టిఫిన్ తిని ఇప్పుడు అయ్యింది. పడుకునేదాన్ని, ఒంట్లో బాగోలేదని చెప్పేసి తప్పదు అక్కడికి వెళ్ళాలి, వీడియో తీయాలి, మీ అందరు చూపించాలని చెప్పేసి వెళ్తున్నాను. మొన్న పెట్టిన దాంట్లో కిటికీల తలుపులు ఎంతవరకు వేసామో చూపించాం కదా. ఇప్పుడు బయట మెయిన్ డోరు, బయట బాత్రూమ్ తలుపు కదా, అది కూడా చూపిద్దామని చెప్పేసి అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి వాళ్ళు కూడా మాట్లాడేసి వాళ్ళతోటి మళ్ళీ అన్నం టైంకి వచ్చేస్తాము. అన్నం టైంకి వచ్చానంటే ఇంక నేను పిల్లలు రావడానికి 5:30 దాకా టైం ఉన్నా సరే ఎక్కడికి వెళ్ళనండి. ఇంకా వెళ్తే ఈయన వెళ్తారు. ఇంకా అన్నం తిన్న తర్వాత నుంచి ఇంక నేను వెళ్ళను. ఏమండి ఏం వెతుకుతున్నావు? ఇంటి పని సగం పని కరెంటుతో కూడిన పని మాట, అందుకే కరెంట్ లేదని ఆలోచిస్తున్నాం.
సరే బయలుదేరు.
నాకు కొంచెం అక్కడ పని ఉంది మా బంధువుల దగ్గర, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆయన అక్కడ కూర్చుంటాడు, నేను వీడియో తీసేసి అటు వెళ్ళేసి మళ్ళీ వచ్చేస్తాను.
ఊపిరి ఆడినప్పుడు కొంచెం
ఏమిస్తున్నాడు చూడు మా ఆయన.
ఏం చేస్తాం, ఊపిరి ఆడట్లేదు అంటుందండి. రాత్రులు ఊపిరి ఆడట్లేదు ఊపిరి ఆడట్లేదు అంటే ఏం చేయాలి? ఇన్హేలర్ కాకపోతే ఇంకేం చేయాలి?
సామాన్యం జలుబు చేసిద్దా చేయదని
జలుబు చేయదు, చేసినప్పుడు ఏం చేయాలి? ఊపిరి ఆడినప్పుడు ఇంకేం చేస్తాం? అది పిలిస్తే కొంచెం తగ్గిద్ది, నేను పిలిస్తే తగ్గిద్దా చెప్పండి? ఊపిరి ఆడలేదంటే ఏం చేస్తాం దానికి?
సరే దిగుచో.
ఆ టైంలో హాస్పిటల్ ఉండవు, ఏమీ ఉండవు,
నేను ఇబ్బంది పెడుతున్నానా అండి
ఏం కాదు. సుధా
బాగాలేదని? సరేనండి, నిన్న కొంతమంది సలహాలు కూడా ఇచ్చారు లైవ్లోని, షార్ట్స్ పెట్టమని, వీడియోస్ డైలీ వ్లాగ్స్ పెట్టమని, మరి ఛాలెంజెస్, ప్రాంక్స్ అవన్నీ పెట్టమని అడుగుతున్నారు. కానీ నేను లైవ్లో చెప్పాను, లైవ్లోకి రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తారు కదా. అందుకే ఏం చెప్తున్నానంటే నేను ఆపద్దు ఉండవు ఒక నిమిషం. అదే ఇప్పుడు కొంచెం మా అందరికీ ఒంట్లో ఎవరికి బాగోలేదు, అదొకటి. మళ్ళీ ఏమో కొంచెం ఇంటి పని ఎక్కువైపోయింది, అంటే త్వరగా వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాం. దానివల్ల అటు తిరగడము అంతా టెన్షన్ వల్ల, డబ్బుల వల్ల అవి ఆ టెన్షన్లో ఉన్నాము.
అయ్యింది లేదా టెన్షన్.
నేను కొత్త ఇంట్లోకి వెళ్ళి సామాన్ సర్దినప్పటి నుంచి మీకు ఏమేమి వీడియోస్ కావాలో, ఏ వంట వీడియోస్, ఈ స్వీట్ కానీ ఏదైనా, ప్రాంక్ కానీ, లేకపోతే ఫుడ్ ఛాలెంజ్ కానీ, నేను అక్కడ పూల మొక్కలు కానీ కాయగూరల మొక్కలు కానీ అవన్నీ వేస్తా, అవన్నీ కానీ అంత మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. దయచేసి కొంచెం అంటే అవి అడిగిన వాళ్ళందరూ కొంచెం ఆ ఇంట్లోకి వెళ్ళేదాకా కొంచెం వీడియోస్ డైలీ వ్లాగ్స్ పెడతా ఉంటాను కొంచెం. తర్వాత అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు అక్కడికి వెళ్తాను, పని ఏం జరుగుతుందో చూపిస్తాను. బాయ్.
వీళ్ళు ఎవరు రాలేదు, వీళ్ళు ఎవరు రాలేదా?
అందరూ ఒకేసారి పిలిపిస్తారు. ఎవరు
నానమ్మ ఇంతవరకు ఇంట్లోకి రాలేదండి. ఎంత కట్టినా అసలు స్టార్టింగ్ నుంచి లోపలికి రాలేదు, నడవలేక.
పనే కదా అవుతుంది అంటున్నారు వీళ్ళు.
మొత్తం అయిపోయింది, ఇంతవరకు తెలియదు ఏమేం కట్టామో ఏమో అంత. ఇదే ఫస్ట్ రావడం లోపలికి, నడవలేక లోపలికి రావట్లేదు. ఇప్పుడు మా ఆయన తీసుకొస్తున్నాడు.
రెండు లెట్లు ఇదే పాయనా?
పెద్దది ఏడు ఏడేసా,
నానమ్మని హాయ్ చెప్పమంటుంది.
ఏడు ఏడు వారాలు వేసా. పెద్దది కదా, చిన్నది కాదు.
ఎంత దూరం నుంచి చూస్తే ఈ పిల్లలు పిల్లలు.
కడగలే దాన్ని, కడగలేదు. అయ్యి వేసేసి అట్లా వదిలేసారు. అవి మొత్తం కడిగితే షైన్ వస్తుంది.
మరి పని వాళ్ళు రాలేదే.
వస్తారులే చిన్నగా. మీరు రంగు వేస్తే అప్పుడు నీట్గా కనపడిద్ది.
ఇదే ఫస్ట్ ఇది కట్టినప్పటి నుంచి మొత్తం రావడం. బ్యాక్ కెమెరా
కిటికీలు ఓపెన్ చేసి
కొట్టుకుంటాయి గాలికి. అవి పెట్టారా?
దీనికి అట్లా వాటికి పెట్టారు.
పెట్టలేదుగా. వాటికి పెట్టారు. అదిగో కొట్టుకుంది, తీయద్దు.
సరిపోయింది.
అవి సపోర్ట్స్ దీనికి పెట్టారు కానీ ఇంకా దానికి పెట్టలేదండి. సపోర్ట్ అనేది పెట్టారు, పెట్టలేదు.
చూడుకో.
వంట కాదు అదిగో ఇటంటే పోనీ ముందు రా, ఎటో అటు.
బెడ్రూమ్లు ఒకటేనా?
ఇంకేంది, రెండు కావాలి.
ఒక్క బెడ్రూమే, రెండు బెడ్రూమ్లు అయితే ఇంకా అయిపోతాడు. ఇంకా ఎన్ని బెడ్రూమ్లో కూడా తెలియదు అంటే ఇంతవరకు. ఒక డోరు,
ఒకదానికి అంత అవుతుంటే ఇంక రెండు ఉండా.
మంచం ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా
బాత్రూమ్ డోరు.
మంచం అంటారు.
ఇందా ఇక్కడ ఆపేస్తారు, టైల్స్ వేసేసారు మొత్తం లోపలే.
ఎక్కడండి సందు వచ్చింది అన్నావు?
వాకింగా
బాత్రూము
ఇది బాత్రూమా?
అదో టైల్స్ వేసారు, ఇవన్నీ వేసారు కదా బాత్రూమ్ అది అంతే పెద్దది.
ఏమండి దీనికి సపోర్ట్ ఉండదా?
మరి ఇది తయారవ్వలేదుగా.
అన్నీ అయిపోయినాయి, ఊరకట్టు పెట్టారు ఇవన్నీ.
లోపల అయిపోయింది.
లోపల సామాన్ పెట్టాము ఇవన్నీ లోపల మొత్తం అయిపోయింది.
పనోళ్ళు ఎవరు రాలేదండి ఇంకా
లోపల ఇంకేం లేదు, ట్యాబ్లు బిగించడమే లోపల.
పని చేయడానికి.
ఇదేంది ఇది?
ముందు పెద్ద డోరు ఎదురు గుమ్మంది ఫస్ట్ ఉందా, దాంట్లో సామాన్ పెట్టాము పోతాయని.
ఎక్కడండి గ్యాప్ వచ్చిందన్నావు?
ఒకసారి అట్లే
లోపలంతా కనబడుతుంది.
ఇది పాలిష్ పట్టరా?
పాలిష్ పట్టారు.
2 సార్లు పట్టారు, మళ్ళీ ఇంకోసారి పట్టాలి.
ఈ సందుని ఇక్కడ కవర్ చేస్తారంట, ఇక్కడ దాకా వచ్చేటట్టు.
కింద కూడా చేయాలిగా. దీనికి సపోర్ట్ ఏమి ఉండదు. ఇంకా వెళ్ళిపోతుంది ఏంటి?
ఏముంది
ఇలా పెట్టగానే ఉండట్లేదేంటి?
అంతే
అది అలా వచ్చేస్తుందిగా,
ఉంటుంది. ఏమైతే తలుపులు వేసుకుంటాంగా,
వచ్చేస్తుందిగా అంటున్నావు. ఒకవేళ తలుపు తీసి పెట్ట, ఒకవేళ తీసేదాని కానీ ఒక నిమిషం ఆగడానికి ఉండదా?
అట్టే ఉండదు. ఎందుకు ఇక్కడేమో మన లోపల గొల్లి వేసుకుంటాం, ఇటు పక్క గొల్లి వేసుకుంటాం, సరిపోయింది.
బాత్రూమ్ డోరు, ఈ డోరు.
ఇంకేముంది.
అత్తమ్మ లేదు అక్కడ హోటల్ దగ్గర టిఫిన్ చేస్తుంది, తింటుంది.
ఈ పొట్టంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోమని గోతంలో బాగా మండుద్ది.
మండిద్ది మండిద్ది. తీసి మొత్తం తర్వాత దాంట్లో వేసేస్తాను.
వంటగది.
అంతా ఒక గోతంలో వేస్తే.
అన్నీ చూసుకో. అవన్నీ కడగాలి, కడిగితే నీటికి తెల్లగా వస్తాయి.
దుమ్ము పడిపోయింది బాగా.
దీనిపైన దుమ్ము పడిపోయి, దుమ్ము ఎట్టుందో ఎట్టంటే దుమ్ము పడిపోయింది. అవి మొత్తం కడిగితే అప్పుడు వచ్చింది తెల్లగా.
ఏంది దుమ్ము ఉంది అంటుంది.
ఎన్ని అవ్వదు, మొత్తం పాలిష్ పడతారు. ఒకసారి రెండు సార్లు పట్టారు,
ఏమండి అట్టే ఉండండి, అట్టే ఉండండి, అట్టే ఉండవే.
రెండు సార్లు పట్టారు.
ఈరోజు పని వాళ్ళు ఎవరు రాలేదండి. అందులో కరెంటు కూడా లేదు. కరెంటుతో కూడా పని ఉంటుంది కదా, కరెంటు రాలేదు. వస్తే ఏదైనా పని జరిగితే నెక్స్ట్ వీడియోలో తీసి మీ అందరికీ చూపిస్తాను. ఇంక ఈ రోజుకి వీడియో ఇంతే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఏదన్నా చెప్పాలంటే కామెంట్లో చెప్పండి. మా ఆయన అక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సరేనండి, బాయ్. లైక్ చేయండి.